చెప్పండి.
బ్రేవ్ మార్నింగ్ సార్, నా పేరు నారాయణ, నేను ఎత్తం నుంచి వచ్చాను. నేను ఒక 8 మంత్స్ కింద జాయిన్ అయ్యాను, కానీ బిజినెస్ చేయలేదు. మనకు భవన్ సారు ఇన్కమ్ చూసి కానీ, అతను వేరే అంటే టూరు అచీవ్మెంట్ కావడం కానీ అవెల్లా చూసి మళ్ళీ నేను రీఎంట్రీ వచ్చాను ఇప్పుడు కొత్తగా బిజినెస్లోకి. వీలైనంత త్వరగా నేను కూడా ట్రిప్ అచీవ్మెంట్ అయ్యి నేను కూడా మీతో టూర్ వస్తానని చెప్పి చెప్తున్నాను.
బ్రేవ్ మార్నింగ్ సార్, నేను సంపత్రావుపల్లి విలేజ్, నా పేరు సైదర్, నేను న్యూ జాయినింగ్ అయ్యాను. Okay sir.
మిమ్మల్ని పిలిచిన అప్లైన్ పేరు చెప్పండి.
నాది సంపట్రాపల్లి, నా పేరు రాము. నేను జాయిన్ కాలేదు ఇంకా, బాలరాజ్ సార్ రమ్మని వచ్చిన.
ఓకే.
బ్రేవ్ మార్నింగ్ సార్, నా పేరు బాలరాజు, సంపట్రావుపల్లి. మా sir Anji sir.
Brave morning sir, నా సంపట్రావుపల్లి, నేను మా upline Swamy sir.
Brave morning sir, నాది బొల్లారం, మా upline sir Rangaswamy sir.
Business మీ పేరు చెప్పి బిజినెస్.
బ్రేవ్ మార్నింగ్ సార్, నా పేరు చెన్నమ్మ, మాది అమ్మాయిపల్లి. ఈ SUNEDGE కంపెనీ వల్ల మేము ముందుకు పోవాలని.
బ్రేవ్ మార్నింగ్ సార్, నా పేరు స్వామి బండారి. మా అప్లైన్ వచ్చేసి రాజ్ సార్ గారు. నేను రీసెంట్గా 2 మంత్స్ కింద జాయిన్ అయ్యాను.
బ్రేవ్ మార్నింగ్ సార్, నా పేరు వరలక్ష్మి, మాది KOLLAPUR గ్రామం. నేను కుర్మాయ్ సార్ ద్వారా SUNEDGE కంపెనీలోకి వచ్చిన. నేను ఇప్పుడు సిల్వర్ డైరెక్టర్ పొజిషన్లో ఉన్నా. ఇందులో ఉండి నేను ఇన్కమ్ తీసుకుంటూ ట్రిప్ ఖర్చు కావాలని కోరుకుంటున్నాను.
బ్రేవ్ మార్నింగ్ సార్, నా బొలాన్ గ్రామం, భీమనాల మండలం, వనపర్తి జిల్లా. నేను నా అప్లైన్ వచ్చేసి కరుణాకర్ సారు, ఎన్నవెట్ల కరుణాకర్ సారు. నేను సిల్వర్ డైరెక్టర్ అయిపోయింది. అమౌంట్ కూడా 7,000 దాకా వస్తుంది, అమౌంట్ వస్తుంది సార్. అగ్రికల్చర్ కానీ, ఈ మన మినుములకు కానీ, గుడ్డలకు కానీ, వరికి కానీ రిజల్ట్ మాత్రం సూపర్ ఉంది. మేము ఇప్పించాము. ఫస్ట్ స్టార్టింగ్లో మేము వాడినా కానీ తర్వాత రైతులకు ఇప్పించాము. దాదాపు ఇంకొక 40 మంది రైతుల దాకా వేసారు ఇప్పుడు మా ఊర్లోనే, బయట కాక. రిజల్ట్ అయితే సూపర్ ఉంది సార్ ఇప్పటికి.
గుడ్ మార్నింగ్ సార్, నా పేరు కొత్త మధుసూదన్ రావు, మా చింతలపల్లి గ్రామం. నన్ను ఇంట్రొడ్యూస్ చేసింది ఎల్లేని కరుణాకర్ రావు. నేను వచ్చేసి ఫిబ్రవరి 14th రోజు జాయిన్ అయ్యాను. ఇప్పటికి 6 మంత్స్ నుంచి సింగపూర్, థాయిలాండ్ ట్రిప్కు ఎలిజిబుల్ కావడం జరిగింది. నా ఇన్కమ్ వచ్చేసి 70+. ఇప్పుడు నెక్స్ట్ సింగపూర్ ట్రిప్ కూడా ఎలిజిబుల్ అవుతాను. నాతో పాటుగా కొంతమందిని అచీవ్ చేస్తాను.
గుడ్ మార్నింగ్ సార్, నా పేరు మిద్దే భగవంతు ఎత్తాను. అది మా అప్లైన్ కుర్మయ్య సార్. నేను 1 ఇయర్ నుండి దీంట్లో జర్నీ చేస్తున్నా. ఒక 60,000 దాకా ఎర్న్ చేసిన. ఇంకా ఆదాయం ఎక్కువ తీసుకోవడానికి కసిగా పనిచేస్తున్నా సార్.
బ్రేవ్ మార్నింగ్ లీడర్స్, నా పేరు కుర్మయ్య. నేను 1 ఇయర్గా ఈ కంపెనీలో, SUNEDGE కంపెనీలో వర్క్ చేస్తున్నాను. ప్లాటినం డైరెక్టర్గా హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి 68,000 తీసుకున్నాను. నాతో పాటు కొంతమందిని వచ్చేసి ఫారెన్ ట్రిప్ అచీవర్స్గా చేసి సింగపూర్ తీసుకుపోవాలని కోరుకుంటున్నాను.
So brave morning sir, brave morning leaders. నా పేరు Raju Yellapogu అండి, from Kudikila village, Kollapur mandal, Nagarkurnool district. So ఈ బిజినెస్లోకి నేను గత 1 ఇయర్గా 1 ఇయర్ కిందట వచ్చాను. నాకు ఈ బిజినెస్ గురించి ఇంట్రడ్యూస్ చేసిన వ్యక్తి my great upline, my great mentor mister Karunakar sir ద్వారా నేను ఈ బిజినెస్లోకి రావడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ స్టార్ క్లబ్ అచీవర్గా ఉన్నాను. హైయెస్ట్ ఇన్కమ్ మంత్లీ 62,000 తీసుకుంటూ నా టీంకి లీడ్ చేసుకుంటూ టీంని ముందుకు తీసుకెళ్తున్నాను.
Good morning leaders. టోటల్గా సౌత్ ఇండియాలో ఫౌండర్ మెంబర్స్లో నేను ఒకరిని. నా పేరు వచ్చేసి కరుణాకర్ అండి. నేను గజ్వేల్ సిద్దిపేట డిస్ట్రిక్ట్ నుంచి రావడం జరిగింది. టోటల్గా కంపెనీకి వచ్చి 1 ఇయర్ 8 మంత్స్ అవుతుంది. ఫస్ట్ మంత్ వచ్చేసి నా ఇన్కమ్ 9,895 రూపీస్. సో హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి 2,14,000 ప్లస్. టోటల్గా నేను ఈ 1.5 ఇయర్ ఈ సనర్జీలో టోటల్ ఇన్కమ్ ఎర్న్ చేసింది 23 లక్షల ప్లస్ ఇన్కమ్ ఎర్న్ చేయడం జరిగింది. And company and Goa and Hyderabad trip పెట్టింది స్టార్టింగ్లో, అది ఎలిజిబుల్ అయినాము. దుబాయ్ ట్రిప్ పెట్టింది, అది ఎలిజిబుల్ అయినాం. పుకెట్ ట్రిప్ పెట్టింది, అది ఎలిజిబుల్ అయినాం. అండ్ సింగపూర్ ఇప్పుడు పెట్టింది. నా టీం నుంచి అట్లీస్ట్ ఒక 100 మెంబర్స్ని తీసుకుపోవాలని ఈ హార్డ్ వర్క్ చేయడం జరుగుతుంది. 100% 100 మెంబర్స్తోని సింగపూర్ ఫ్లైట్లో 100% కలుద్దాం. Right, thank you, all the best.
చెప్పు.
గుడ్ మార్నింగ్, నా పేరు రిషిన్ శ్రేయాన్. నేను గజ్వేల్ సిద్దిపేట డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాను. నేను ఇన్ ఫ్యూచర్లో డాక్టర్, తర్వాత బిజినెస్ చేస్తాను.
బ్రేవ్ మార్నింగ్ సార్, నా పేరు నాగరాజు, మాది ఎన్మన్బెట్ల గ్రామం. నేను సన్ఎడ్జీలో జాయిన్ అయ్యి 1 ఇయర్ అవుతుంది. నా ఇన్కమ్స్ వచ్చేసి 10,000. ఇప్పుడు ఫారెన్ ట్రిప్ అచీవర్ కావాలని నాకు ఉంది సార్, కంపల్సరీ అవుతుంది సార్.
సింగపూర్.
సింగపూర్ కదా, ఇంకా ఫారెన్ అన్నా కదా సార్, అందుకనే.